హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10th class విద్యార్థులకు ఎగ్జామ్స్కు సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఈ యొక్క 10th class విద్యార్థులు ఉంటే వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అన్నిటికంటే కూడా విద్యార్థులకు సంబంధించి ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. సో వీడియోలో నేను మీకు కంప్లీట్గా విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 18వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అయితే 10th class వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఊహించని శుభవార్త అయితే చెప్పారనమాట. విద్యాశాఖ డిపార్ట్మెంట్ అంతటికి కూడా మనకైతే ఈ యొక్క శుభవార్త అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ని క్లారిటీగా చూస్తూ నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనం క్లారిటీగా స్క్రీన్ పైన చూసుకుంటే 10వ తరగతి వార్షిక పరీక్షలకు 5 నిమిషాలు ఆలస్యమైన విద్యార్థులను అనుమతించాలని నిర్ణయించినట్లు ఎస్ఎస్సి బోర్డు తెలిపింది. ఆ తరువాత వస్తే పరీక్షలు రాసేందుకు అనుమతించబోమని స్పష్టం చేసింది. ఈ నెల 18 నుంచి 10th class పరీక్షలు జరగనున్నాయి. కాగా ఇంటర్ పరీక్షలకు 5 నిమిషాల నిబంధనను అమలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క నోటిఫికేషన్ని బేస్ చేసుకుని మనం క్లారిటీగా చూసుకుంటే గతంలో అయితే మనకు ఎగ్జామ్స్కి ఒక 5 నిమిషాలు లేట్ అయితే కంపల్సరీ మనకు పంపించేవాళ్ళు కాదండి. ఇన్ టైంలో ఆన్ టైంలో మనం ఖచ్చితంగా ఎగ్జామ్ సెంటర్లోకి అయితే ఎంటర్ అవ్వాలి. సో మనకు లేట్ అయితే పంపించేవారు కాదు. కానీ ఇప్పుడు మనకు ఈ యొక్క ఇయర్లో ఈ నెల 18 నుంచి మార్చి 18 నుంచి జరిగేటువంటి 10th class final ఎగ్జామ్స్లో మనకు 5 నిమిషాల టైం అయితే మనకు పొడిగించారనమాట. సో 5 నిమిషాలు ఎవరైనా లేట్గా వచ్చినా సరే మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, కంపల్సరీ మిమ్మల్ని లోపలికైతే అలో చేస్తారు. సో కాబట్టి మీరు ఈ నిశ్చింతగా వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయండి. మ్యాక్సిమం మీరు ఎగ్జామ్ సెంటర్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళడానికి ప్రయత్నించండి. హాఫ్ అన్ అవర్ ముందు మనం వెళ్తే మనకు ఏదైనా సరే అక్కడ అంటే నెంబర్స్ అనేటివి, రూమ్ నెంబర్స్ అనేటివి ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటారు. సో మారుస్తున్నప్పుడు మన రూమ్స్ అనేది కన్ఫ్యూజన్ కాకుండా, అలాగే మనకు వచ్చేసి ఎక్కడైతే సెంటర్లో ఉన్నామో ఆ సెంటర్లో మనకు ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా కూల్గా మనం ఉండి ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే వెళ్ళడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు ఒక 5 మినిట్స్ లేట్ అయినా ఎటువంటి ప్రాబ్లం లేదు, లోపలికి అయితే అలో చేస్తారు. కానీ 5 మినిట్స్ కంటే ఎక్కువ కనుక మీరు లేట్ చేస్తే మీరు ఎగ్జామ్ సెంటర్లోకి మిమ్మల్ని అనుమతించరు. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి ఊహించని శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.